అమ్మయ్య, అసలే రేట్ ఎక్కువ, అందులో ఫీచర్స్ తక్కువ, దీనికి ఉన్న క్రేజ్ డిమాండ్ మామూలుగా అయితే లేదు. ఎక్కడ దీని రేట్ ఇంకా పెంచుతారేమో అని భయపడ్డాను. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, రీసెంట్ గా ట్రంప్ మామెల్లి టిమ్ కుక్ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు, ఐఫోన్ ప్రొడక్షన్ ఇక పైన యుఎస్ లోనే జరగాలి అని చెప్పి. అసలు ఎందుకు అనాల్సి వచ్చింది అని అంటే, దానికంటే ముందు చైనా అలాగే యుఎస్ యొక్క ట్రేడ్ వార్ లో ఇద్దరు కూడా 125% ఇంపోర్ట్ డ్యూటీని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఏం లేదు, సింపుల్, చైనాలో తయారైనటువంటి ఐఫోన్ ని యుఎస్ లో ఇంపోర్ట్ చేసుకున్నా లేదా యుఎస్ లో ఉన్నటువంటి వస్తువు ఏదైనా చైనాకి ఇంపోర్ట్ చేసుకున్నా గానీ ఒరిజినల్ ప్రైస్ మీద 125% ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది ఇంపోర్ట్ డ్యూటీ కింద. సో యాపిల్ ముందు జాగ్రత్త చర్యగా ముందుగానే చైనాలో తయారవ్వాల్సినటువంటి ఐఫోన్స్ మొత్తాన్ని ఇండియాకి డంప్ చేద్దామన్న ఆలోచనలో ఉంది. దానికి గాను ట్రంప్ మామ స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు, ఇండియాలో పెట్టద్దని చెప్పి. ఫైనల్ గా ఇండియాలో అలాగే యాపిల్ కి అతి పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినటువంటి ఫాక్స్కాన్ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. యాపిల్ మన ఇండియాలో $1.5 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తుందంట, అది కూడా వాళ్ళ ఐఫోన్ ప్రొడక్షన్ కోసం. సో సింపుల్, మన ఇండియాలో తయారవుతుంది కాబట్టి మనం ఇంపోర్ట్ డ్యూటీ కట్టాల్సిన అవసరం లేదు. మనకి అదే ధరలో లేదా అంతకన్నా చవకగా వచ్చినా ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే లేదు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? Let me know, comment చేయండి.